ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆ దాడులకు పాల్పడుతుంది. ప్రధానంగా అర్చకుల పైన, ఒంటికాలు పైన విరుచుకుపడుతుంది. రో రోజుకి అన్ని చోట్ల కూడా దాడులకు పాల్పడుతుంది వైసీపీ ప్రభుత్వం. వైసీపీ నేతలను కూడా అర్చకులైతే ఆరోపిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ అంశమే మనతో మాట్లాడేందుకు దుర్గా ప్రసాద్ శర్మ మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అర్చకులపై దాడులకు అత్యధికంగా పాల్పడుతుందని ఒక ఆరోపణ ప్రచారం కూడా చేస్తున్నారు. మీరేమంటారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది నుండి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కమ్యూనిటీల మీద దాడులు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా రెండు వేల ఇరవై ఒకటి నుండి బ్రాహ్మల మీద, పురోహితులు మరియు అర్చకుల మీద విపరీతమైన దాడులు ప్రారంభం చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బాపట్లలో నా మీద ఫస్ట్ భౌతిక దాడితో ప్రారంభమైంది. ఆ తర్వాత వరుసగా జరుగుతూనే ఉన్నాయి. మొన్న కాకినాడ వరకు కూడా, నిన్న ఒక కడపలో ఆంజనేయ స్వామి గుళ్ళ అర్చకుడి మీద కూడా భౌతిక దాడులు జరిగినాయి. ఇంత విష సంస్కృతి ఏ ప్రభుత్వాలు అంటే నాకు తెలిసినంత వరకు ఏ ప్ర అన్ని ప్రభుత్వాలను చూసాం మేము. ఏ ప్రభుత్వంలో కూడా అర్చకుల మీద, పురోహితుల మీద దాడులు జరిగిన సంఘటనలు అయితే ఎక్కడా లేవు. గుళ్ళల్లో విగ్రహాలు, ఆ విగ్రహ మన విజయవాడ కనకదుర్గ అమ్మవారి గుళ్ళో వాహనాలు ఇదిపోయినా పట్టించుకోలేదు. అంతర్వేదిలో రథం తగలపడినా వాటి గురించి పట్టించుకోలేదు. ఏది ప్రతి ఒక్కటి దేవాలయానికి సంబంధించిన ధనమైతే వాళ్ళకి కావాలి, కానీ ఆ సంరక్షణ కానీ లేదా అర్చకుల మీద దాడులు జరుగుతున్నా ఈ ప్రభుత్వం అనేది అసలు పట్టించుకోవటం లేదు. ఇది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు అనే ఒక బ్రాహ్మణుడు కోరుకుంటాడు. అంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారు కానీ వారి కుటుంబాలు కానీ చల్లగా ఉండాలని కోరుకుంటాడు పురోహితుడు. పురోహితుడు అంటే పరుల యొక్క పరుల యొక్క హితం కోరుకుండేవాడు పురోహితుడు. అలాంటి పురోహితుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయనంటే మరి రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పురోహితుడు ఎవరి జోలికి వెళ్ళడు, అందరితో కూడా ప్రశాంతంగా ఉంటాడు, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు, అంతా అంతా బాగుంటాడు. అలాంటి వ్యక్తుల మీద దాడులు చేస్తున్నారని ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఎవ్వరూ మేము చూడలే. నాకు తెలిసినంతవరకు ఎవరు మేము చూడలే ఇట్లాంటి ప్రభుత్వాన్ని.
అదే
సార్, నిజంగా అర్చకులు అంటే అర్చక స్వాములు, అర్చక దేవుళ్ళని కూడా చాలామంది కొనియాడుతూ ఉంటారు. భగవంతులకి భక్తులకి ఒక మధ్య అనుసంధానంగా ఒక వారధిగా ఉంటారు. అటువంటి వాళ్ళ చేత నిజంగా మీరు ఆశీర్వచనం తీసుకోవాలి తప్ప వాళ్ళ నోట్లో నుంచి దోషాలు కానివ్వండి, ఒక రకంగా శాపనార్థాలు వంటివి కూడా రాకూడదని ఉంటూ ఉంటారు. అటువంటి నేపథ్యంలో ఈ అర్చకుల మీద దాడిని ఏ విధంగా చూడొచ్చు అండి? అంటే మొదటిమొదటిసారి మీ మీద దాడి చేశారన్నారు, వాళ్ళు మీ మీద దాడి చేసిన ఎవరు, చేయాల్సిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది?
నా మీద మొట్టమొదటిసారిగా దాడి జరిగింది వైసీపీ కార్యకర్తలు చేశారు. అది ఎందుకు చేశారనంటే అది కూడా నేను చెప్తున్నానండి. అది కూడా బాపట్లలో కోట్ల రూపాయలు వెచ్చించి మేము అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పిన ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో చేస్తున్న కొన్ని అక్రమాలను నేను బయటికి చూపించా, ప్రభుత్వానికి చూపించా, ఇక్కడున్న సంబంధిత అధికారుల గారికి నేను చూపించా. అది ఎట్లా అంటే బాపట్లలో డ్రైనేజీ డ్రైనేజీ వేస్తున్నామని చెప్పిన గుంటలు దొవ్వుతూ వాటర్ పైప్ లైన్లో మురుగునీరు కలుస్తుంది అని చెప్పి దాని మీద అనేక రకాలుగా వీడియోలు చేసి అధికారులకు తెలిపా. నేను ప్రభుత్వాన్ని కూడా విమర్శించాల, అయ్యా ఇట్లా మున్సిపాలిటీ వాటరు ఆ డ్రైనేజీ వాటర్ మున్సిపాలిటీలో కలుగుతుంది, ప్రజల ఆరోగ్యం ముఖ్యము అని అంటే వైసీపీలో ఉన్న నాయకులు వచ్చి మా నాయకుడిని మా ప్రభుత్వాన్ని విమర్శిస్తావా అని చెప్పి నా మీద అడ్డుగాసల్లా దాడి చేశారు. అంటే ప్రభుత్వానికి మనం అంటే ప్రభుత్వం ప్రభుత్వం వారు మన దగ్గర పన్నులు కట్టించుకోవచ్చు, మా దగ్గర ఇంటి పన్నులు కానీ లేదంటే డెవలప్మెంట్ ఏవో ఒక రూపంలో పన్నులు కట్టించుకోవచ్చు, కానీ మేము ప్రభుత్వాన్ని మాత్రం మేము అడగకూడదు. మేము అడిగింది ఎందుకు? గుక్కడి మంచినీళ్ళు. ఆ మంచినీళ్ళు అడిగినందుకే నా మీద భౌతిక దాడి చేశారు. ఇంత ఇంకెంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఇది ఇంత ఇంత దౌర్భాగ్య స్థితి. అంటే మంచినీళ్ళు కూడా అడిగితే దాడులు చేసే విష సంస్కృతిలో మనం బతుకుతున్నామనంటే అది రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. అది ఇప్పుడు అనవసరంగా ఒకళ్ళ మీద నిందలు వేయాల్సిన అవసరం మాకు లేదు. చూడండి, ఇప్పుడు కావాలంటే మా బాపట్లలో మున్సిపాలిటీకి సంబంధించి వాటర్ పైప్ లైన్లు వేస్తున్నారు. వాళ్ళు వేసింది తక్కువ, తవ్వేది ఎక్కువ. మన చీల్ రోడ్ సెంటర్ అంటే మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి గ్యాస్ గోడౌన్ వరకు మీరు వెళ్ళి మీరు ఎంక్వైరీ చూసుకుంటూ వెళ్ళండి. ప్రతిరోజు ఉదయం ఆరింటి దగ్గర నుంచి ఆరున్నర దాకా వెళ్ళండి, ప్రతిరోజు కూడా లీకేజ్లే. నిజంగా భూమిలో వేసే పైపు లైను నాణ్యత లేని పైపు లైను. ఎందుకంటే హెవీ వెహికల్స్ పోతున్నప్పుడు కింద వచ్చే వాటర్ ప్రెషర్కి ఈ హెవీ వెహికల్స్ హెవీ వెహికల్ వెళ్ళే ఆ ప్రెషర్కి ఏముందంటే ప్రెస్ అయ్యి పైపులు పగిలిపోతాయి. అది ఇటు వేయకుండా అటు వేయాల్సింది పైపు లైన్లు ఇటు వేశారు. అంటే వాస్తవానికి అటు పక్కనుంటే ఎటు ఇబ్బంది ఉండేది కాదు. వీళ్ళు వేసి దీనిలో ఆ పైపులు ఎప్పుడైతే లీకేజీలు అవుతుంటుంటాయి మళ్ళా తవ్వటం, మళ్ళా బిల్లులు పెట్టుకోవటం, మళ్ళా డబ్బులు తీసుకోవటం, ఇదే సంధానంగా తయారైంది ఈ వాటర్ పైపు లైన్లు. ఇంత నాణ్యత లేని పైపు లైన్లు వేసి దాని మీద నేను ప్రశ్నించానని దాని మీద నేను వచ్చేసాను. నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం కూడా ఒక వీడియో తీశాను. గ్యాస్ గోడౌను కరెంట్ ఆఫీస్ దగ్గర విపరీతంగా ఎక్కడ పడినా లీకులు.
మరి అంత మరి కొత్త పైపు లైన్లు మరి ఎందుకు లీకులు అవుతున్నాయో తెలియటల్లా. మరి అది ఎవరి లోపం? అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారో, అధికారులు కానీ కాంట్రాక్టులను కుమ్మక్కయ్యారో, అది అదే పెరుమాళ్ళ కెరుగా అన్నట్టుగా అట్లా ఉన్న సంధానం ఇది బాపట్ల పరిస్థితి. అభివృద్ధి పదంలో నేను మా రఘుపతి గారు చెప్తున్నాడు, మా ఎమ్మెల్యే అందుట్లో ఆయన చెప్తున్నాడు, అభివృద్ధి పదంలో మాకు మించిన వాడు ఎవడూ లేడు, మా ప్రభుత్వానికి మించింది ఏదీ లేదన్నాడు. అభివృద్ధి పదం అని అంటే ఒక్కసారి వచ్చి చూడండి, ఒక్కసారి వచ్చి చూస్తే బాపట్ల పరిస్థితి ఎంత అభివృద్ధి చెందిందో. నాలుగు రోడ్లు వెడల్పు చేశాము, నాలుగు ఇది చేశామని చెప్పి ఆయన చెప్పుకుంటున్నాడే తప్ప నాణ్యత లేని చేసి అవి మేము అభివృద్ధి పదం అని చెప్పుకుంటున్నాడండి.
దుర్గాప్రసాద్ గారు, ఇప్పటికే అంటే మీ మీద దాడి చేసిన వాళ్ళని మరి చర్యలు గైకొన్నారా లేకపోతే వాళ్ళని వదిలేసేసారా?
లేదండి, అది ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది కా నమోదైంది కానీ దానికి ఎటువంటి చర్య లేదు. అధిక వీళ్ళు ఇప్పుడు వీళ్ళు చేద్దామన్నా పైనున్న నాయకులు దాన్ని ఆపిమని చెప్పని చేసిన వ్యక్తి నా మీద భౌతిక అసలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా ఆయన ఇష్టం వచ్చి చేసినా కూడా ఆయన మీద ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు.
మీరు ఏదైనా దేవాలయంలో విధులు నిర్వర్తిస్తున్నారా లేకపోతే వ్యక్తిగతంగా మీ పౌరోహిత్యాన్ని కొనసాగిస్తున్నారు?
నాకు దేవాలయం అర్చకత్వం ఉందండి. నేను పురోహితము మరియు అర్చకత్వం చేస్తూ ఉంటాను. నేను నేను వెదుళ్లపల్లి కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో అర్చకుడిగా పనిచేస్తాను. అలాగే నందిరాజ్ తోట శివాలయం అని చెప్పేసి దాంట్లో కూడా అర్చకత్వంగా చేస్తూ ఉంటాను. మామూలుగా ఈ కార్యక్రమాలు వివాహాది శుభకార్యాలు చేయిస్తూ ఉంటాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ బాపట్ల నివాసం ఉంటున్నానండి.
అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో kona raghupathi ఎమ్మెల్యే గారు, ఆయన కూడా మీ సామాజిక వర్గం కదా, మరి ఆయన కూడా మీ పట్ల దాడి పట్ల ఆయన ఖండించడం కానివ్వండి, వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా ఏమనలేదు?
అసలు ఏమి లేదండి. ఇప్పుడు తండ్రి కరెక్ట్గా ఉంటే పిల్లలు సవ్యంగా ఉంటారు. అక్కడ తండ్రి ఇదైనప్పుడు కొడుకులు ఎట్లా ఉంటారు? తండ్రిని చూసి కొడుకు, తల్లిని చూసి కూతురు అని ఒక పెద్దలు అంటారు. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఇక్కడ ఈ బాపట్ల నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అంటే ఒక తండ్రి స్థానంలో ఉన్నవాడు. ఆయన అవినీతిగా ఉన్నప్పుడు ఇక పిల్లలు ఎలా ఉంటారు? అది ఆలోచించాల్సిన విషయం.
చివరిగా చెప్పండి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇలా బ్రాహ్మణుల మీద భౌతిక దాడులు జరుగుతున్నాయి కదా, ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నారు? రానున్న రోజుల్లో వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది?
నేను రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తున్నా, మా బ్రాహ్మణ కమ్యూనిటీకే కాదు రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇటువంటి విష సంస్కృతి, దాడుల సంస్కృతి ఎప్పుడూ జరగల. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఇలాంటి నీచమైన ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వాన్ని మనం గద్దె దింపి ప్రజలు ఓటు హక్కు ద్వారా మనం తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ఎవరైతే ఆ ప్రజల్ని ఆశీర్వదిస్తారో అటువంటి అర్చకులపైన కూడా దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. వైసీపీ ప్రభుత్వం హయా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా నేటి వరకు అర్చకులపైన మీద దాడులు జరగడం అనేది చాలా అమానుషమని కూడా దుర్గాప్రసాద్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటో తొలిసారి తనపై భౌతిక దాడికి పాల్పడ్డారని, దాడి చేసిన వాళ్ళు ఇంతవరకు కూడా అదుపులోకి తీసుకోలేదు, శిక్షించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలని కూడా ఆయన అయితే ఆకాంక్షిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, బాపట్ల నుంచి.